పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో అందరికీ వందనములు. నా పేరు ఫ్రాన్సిస్. నేను రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా, మీ యొక్క ఘనమైన నామానికి వందనములు. మిజోరాం రాష్ట్రములోని లాంగ్తలై జిల్లాను మీరు గుర్తు చేసుకోండి. అందులో ఉన్నటువంటి నాలుగు మండలాలను, 169 గ్రామాలను మీరు గుర్తు చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఆ జిల్లాలో ఎవరైతే రక్షణ లేకుంటున్నారో, ఆ మండలాల్లో ఎవరైతే రక్షణ లేకుంటున్నారో, ఆ గ్రామాల్లో ఎవరైతే రక్షణ లేకుంటున్నారో వారందరినీ మీరు రక్షించమని ప్రార్థిస్తుంటున్నాం. పాప శాపాల నుంచి, చీకటి బ్రతుకులో నుంచి మీరు విడిపించి మీ వెలుగులోనికి, సత్యంలోకి నడిపించమని ప్రార్థించుకుంటూ, అక్కడ పరిచర్యలో వాడబడుతున్న సువార్తికులను, దైవజనులను, అపోస్తులను మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. అక్కడ పరిపాలన చేస్తున్నటువంటి రాజకీయ నాయకులను, గవర్నమెంట్ అధికారులను మీరే గుర్తు చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రజలకు చక్కని పరిపాలన అందించే జ్ఞానం వారికి కలగజేయమని ప్రార్థించుకుంటూ, యూట్యూబ్ ఛానల్లో కూడా ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారి కుటుంబాలను, వారి వ్యక్తిగత జీవితాలను, ఆత్మీయ జీవితాలను మీరే దీవించి పరిశుద్ధపరచమని, మమ్మల్ని అందరినీ మీ యొక్క రాకడకు రాజ్యానికి సిద్ధము చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.